పాండవులు అరణ్యవాసానికి వెళ్ళారు కదా! ఆ తరువాత విదురుడు చాలా బాధపడి ధృతరాష్ట్రుడి దగ్గరకు వెళ్ళి చాలా కఠినంగా మాట్లాడతాడు. అప్పుడు ధృతరాష్ట్రుడికి చాలా కోపం వస్తుంది. నువ్వు నా రాజ్యంలో ఉంటూ నేను పెట్టింది తింటూ నువ్వు ఆ పాండవులని సమర్థిస్తున్నావు అని చాలా కఠినంగా మాట్లాడతాడు. దాంతో విదురుడు బాగా నొచ్చుకొని బాధపడి హస్తినాపురాన్ని వదిలేసి పాండవుల దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. అయితే అరణ్యంలో ఉన్న పాండవులు విదురుడు వస్తున్న విషయం చూసి, ఇదేంటి మళ్ళీ విదురుడు వస్తున్నాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకేదన్నా కుటిల నీతి ఉందా కౌరవుల దగ్గర అని కాస్త అనుమానపడతారు. అయినా సరే ఆయనకి నమస్కరించి ఆయన దగ్గర కూర్చొని ఏం జరిగింది అని అడుగుతారనమాట. అప్పుడు విదురుడు, ధృతరాష్ట్రుడు మనం చెప్పింది వినే స్థితిలో లేడు, నాకు ఆ కౌరవులకి ఏమీ సంబంధం లేదు కానీ చాలా నిష్ఠూరాలాడతాడు. అయితే పాండవులు మామూలుగా అయితే మనమైతే ఏం చేస్తాం, ఓహో విదురుడు మన సైడ్ వచ్చేసాడు కదా హమ్మయ్య అని అంటాం. కానీ ధర్మరాజు చాలా ధర్మంగా ఉంటాడు. అందుకే ఏమన్నాడంటే ధర్మరాజు విదురుడితో, మీరు కోపపడి ఇలా వచ్చారు కానీ ధృతరాష్ట్రుడికి మీరంటే చాలా ఇష్టం, గౌరవం కూడా, కాబట్టి మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని చెప్తాడు. అదే సమయంలో హస్తినాలో ధృతరాష్ట్రుడికి విదురుడు పాండవుల దగ్గరికి వచ్చిన విషయం తెలుస్తుంది. మామూలుగా కూడా విదురుడి మీద అలా కోపపడినా కూడా ధృతరాష్ట్రుడికి విదురుడు అంటే చాలా ఇష్టం. తను అలా వెళ్ళిపోవటం బాధపడి బాగా సంజయుడిని పంపిస్తాడు, విదురుడికి నచ్చ చెప్పి తీసుకురా అని. ఇక సంజయుడు కూడా అక్కడికి వచ్చి, ధృతరాష్ట్రుడు నువ్వు వచ్చేసావని చాలా బాధపడుతున్నాడు, ప్లీజ్ ధృతరాష్ట్రుడి దగ్గరికి హస్తినాపురానికి వచ్చేయంటే ధర్మరాజు దగ్గరుండి విదురుడికి నచ్చ చెప్పి మళ్ళీ హస్తినాకి పంపిస్తాడు. ధర్మం అంటే ధర్మరాజే అని ఎందుకంటారో ఇప్పుడు అర్థమైందా?